ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ప్రజల నుండి సేకరించిన దరఖాస్తులను పకడ్బందీగా కంప్యూటరీకరణ చేయాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు.
8 రోజుల పాటు ప్రజల నుంచి స్వీకరించిన దరఖాస్తులతో దరఖాస్తుదారులు సమర్పించిన వివరాలను పకడ్బందీగా కంప్యూటరీకరణ చేయాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అధికారులకు ఆదేశించారు. బొల్లికుంట సమీపంలోని వాగ్దేవి ఇంజనీరింగ్ కళాశాలలో ప్రజాపాలన దరఖాస్తుల కంప్యూటరీకరణ ప్రక్రియను సోమవారం కలెక్టర్ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ సంక్షేమ పథకాలకు అర్హులైన వారందరికీ అందించేందుకు ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమాన్ని డిసెంబర్ 28 నుంచి జనవరి 6వ తేదీ వరకు నిర్వహించిందన్నారు. జిల్లాలోని ప్రజల నుంచి వచ్చిన దరఖాస్తులను కంప్యూటరీకరణ ప్రక్రియను చేపట్టినట్లు తెలియజేశారు. ఈ నెల 12వ తేదీ నాటికి దరఖాస్తు పత్రాల కంప్యూటరీకరణ పూర్తి చేయాలన్నారు. దరఖాస్తుదారుల వివరాలను నమోదు చేసేటప్పుడు ఎలాంటి తప్పులు దొర్లకుండా అప్రమత్తంగా ఉండాలన్నారు. దరఖాస్తుదారులు ఏ ఏ పథకాలకు దరఖాస్తు చేసుకున్నారో ఆ వివరాలన్నీ నమోదు చేయాలని సూచించారు. గడువులోగా ప్రక్రియ పూర్తి చేయాలన్నారు. ఈ సందర్భంగా కంప్యూటరీకరణ ప్రక్రియ చేస్తున్న వారితో కలెక్టర్ మాట్లాడారు.